చాలామంది నాయకులు మనం చూసాం. కిషన్ రెడ్డి గారు చాలా నిజాయితీ పరులు. వారికి వచ్చినటువంటి ప్రజాదరణతోని వారు చేసినటువంటి పనులు కేంద్ర ప్రభుత్వం ద్వారా వారు ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఎయిర్పోర్ట్లు కానివ్వండి, మరి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, అనేక పట్టణాల్లో కూడా వారు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వారు చేసిన అభివృద్ధి వారిని తప్పకుండా అఖండ విజయంతో గెలిపిస్తుంది. మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలను చైతన్యవంతులను చేయడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా చైతన్యంతో ఓటు వేయాలని ఒక సంకల్పంతో దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో ఘన విజయం సాధిస్తారు. అది ప్రజలు తప్పకుండా ఈ నిర్ణయానికి వచ్చేసారు కాబట్టి తప్పకుండా మోడీ గారు మూడోసారి ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, is bar 400 పార్. కిషన్ రెడ్డి గారు ఖచ్చితంగా భారీ మెజార్టీ, 1,00,000 ఓట్లకు పైగా మెజార్టీతో గెలిచే అవకాశం ప్రజలే నిర్ణయించారు. కేవలం ఎలక్షన్ రావడమే తరువాయి. మే 13 తారీఖు నాడు ప్రజలంతా కూడా ఈసారి భారీ మెజార్టీపై దృష్టి సారించారు.